ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. 2024వ సంవత్సరం క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసంలోని ముఖ్యమైన పర్వదినాలను గురించి తెలుసుకుందాం. 2024వ సంవత్సరం ఆగస్ట్ 5 సోమవారం నుండి 2024వ సంవత్సరం సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం వరకు శ్రావణ మాసం. పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రములో ఉండటం వలన ఆ మాసమంతా కూడా శ్రావణ మాసం అని పిలువబడుతుంది. ఈ శ్రావణ మాసంలో ఈ సంవత్సరంలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు 2024 ఆగస్ట్ 6వ తేదీ మంగళవారం శ్రావణ శుద్ధ విధియ మంగళగౌరీ వ్రతం. 2024 ఆగస్టు 9 శుక్రవారం శ్రావణ శుద్ధ పంచమి నాగపంచమి. 2024 ఆగస్టు 10 శనివారం శ్రావణ శుద్ధ షష్ఠి కల్కి జయంతి, రెండవది స్కంద షష్ఠి. 2024 ఆగస్టు 11వ తేదీ ఆదివారం శ్రావణ శుద్ధ సప్తమి భాను సప్తమి. ఆ రోజు తులసీదాస్ జయంతి కూడా. రామాయణాన్ని రామచరిత మానస్ అనే పేరుతో హిందీలో రచించిన రామభక్తుడు తులసీదాస్ యొక్క జయంతి. 2024 ఆగస్టు 13 మంగళవారం శ్రావణ శుద్ధ నవమి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పరమ భక్తురాలైన తరిగొండ వెంగమాంబ వర్ధంతి. 2024 ఆగస్టు 16 శుక్రవారం శ్రావణ శుద్ధ ద్వాదశి వరలక్ష్మీ వ్రతము. ఆ రోజు ఏకాదశి కూడా ఉన్నది. ఆ ఏకాదశిని శ్రావణ పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. 2024 ఆగస్టు 19 సోమవారం శ్రావణ పూర్ణిమ. ఈరోజు గాయత్రీ జయంతి, హయగ్రీవ జయంతి, దీనిని జంధ్యాల పూర్ణిమ అంటారు. ఆ రోజు రాఖీ పండగ కూడా జరుగుతుంది. 2024 ఆగస్టు 22 గురువారం శ్రావణ బహుళ చవితి సంకటహర చతుర్థి. 2024 ఆగస్టు 26 సోమవారం శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణాష్టమి. 2024 ఆగస్టు 29 గురువారం శ్రావణ బహుళ ఏకాదశి. ఈ ఏకాదశికి అజ ఏకాదశి అని పేరు. 2024 సెప్టెంబర్ 1 ఆదివారం శ్రావణ బహుళ చతుర్దశి. ఆ రోజు మాస శివరాత్రి. 2024 సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం అమావాస్య. ఇవి శ్రావణ మాసంలోని ముఖ్యమైన పర్వదినములు.